హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈ రోజు వీడియోలో కూడా మీతో మిక్స్డ్ వెరైటీ ఉందండి. అన్ని పార్టీ వేర్ పీసెస్. సో మంచి ఆరెంజ్ కలర్ అండి, ఎంత బాగుందో బార్డర్ కలరు. శారీ కలర్ కూడా మనకి ఒకలాంటి చాక్లెట్, చాక్లెట్ కాదు కానీ ఇది ఒక రస్ట్ కలర్ లాగా అనిపిస్తుంది, రస్ట్ బ్రిక్ రెడ్ అలా అనిపిస్తుంది. పళ్ళు పాటు గంగోత్రి డోలా మెటీరియల్ డోలా అండి, గంగోత్రి డోలా వస్తుంది. ఇలాగ ఆరెంజ్లో కూడా కలర్ డిఫరెంట్గా ఉందండి, బాగుంది. ఒక్క నిమిషం షేడ్ మారుస్తాను. సో షేడ్ అయితే ఈ విధంగా వస్తుందండి, చాలా మంచి క్లాస్గా ఉంది షేడ్ అయితే. ఆరెంజ్లో కూడా కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుంది. ప్యూర్ గంగోత్రి డోలా అండి. శారీ డిజైన్ అది కూడా చూసుకోండి, మొత్తం అంతా మనకి ఆల్ ఓవర్ టైప్లో అయితే వచ్చేసింది. పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది, పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చిన్న బార్డర్, చక్కగా నీట్ ఫినిషింగ్స్తో బార్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో శారీ ప్రైస్ అండి very very reasonable price, one triple nine free shipping వస్తుంది. శారీ నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. కతాన్ బనారస్ నెక్స్ట్. కతాన్ బనారస్లో కూడా ఒక టెన్ పీసెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. చిన్న బుట్ట, mehndi green with maroon red colour combination అండి. ఇలా బుట్టి అయితే వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ కంపల్సరీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది బ్లౌజుకి హ్యాండ్ పర్పస్ బార్డర్ అనేది. నేను ఒకవేళ చూపించినా చూపించకపోయినా కూడా అన్ని offer prices. Twelve double nine. Next ఇది కూడా మష్రూమ్ కతాన్ బెనారస్ అండి, థర్టీన్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను. మష్రూమ్ కతాను thirteen double nine. Blouse self వస్తుంది, కలర్ ఎగ్జాక్ట్గా అనిపిస్తుంది. బ్లౌజ్ రా ఇదండి, ఎగ్జాక్ట్ కలర్ ఇది. Plain blouse, hand purpose border, thirteen double nine. Colour కూడా మనకి బాగుంది, మంచి పేస్టల్ కలర్. నెక్స్ట్ కతాన్లోనే మనకి ఇట్లాగా స్కాలప్ అంతా కూడా కట్ వర్క్ అండి, సిల్వర్ అండ్ మీనా వీవింగ్స్ అయితే వస్తున్నాయి. ఓవరాల్ శారీ హ్యూజ్ స్టాక్ అండి మన దగ్గర ఉండేది, lots of lots of bales. So మనం అమ్మి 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 కూడా ఇంకా కూడా చాలా హ్యూజ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. విత్ ఈ ప్రైజెస్లో హ్యాపీగా తీసుకోవచ్చు అసలు థర్టీన్ డబల్ నైన్లో ఫ్రీ షిప్పింగ్లో మళ్ళీ. సో కతాన్ బనారస్లో cream white with pink Paithani style excellent ఉంది సారీ. ఇది కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్. పైకి పట్టుకో. Thirteen double nine free shipping అండి. Beautiful pieces, thirteen double nine free shipping వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా కతాన్లో అండి. ఇది శారీ ఏమైందంటే జస్ట్ మనకి ఫోర్ మీటర్సే వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ కలిపి ఫోర్ మీటర్స్. శారీకి పనికిరాదు, జస్ట్ మీకు లెహంగాకి ఏదైనా మా బాటమ్ పార్ట్కే పనికొస్తుందండి. బ్లౌజ్ విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్తో కలిపి కూడా నాలుగు మీటర్లే వచ్చింది. అంటే బ్లౌజ్ ఒక మీటర్ పైన మనకి బెనారస్ క్లాత్ మూడు మీటర్ల క్లాత్ అయితే వస్తుందండి. సో ప్రైస్ వచ్చేసరికి సెవెన్ డబల్ నైన్ ఇచ్చేస్తున్నాను. కావాలనుకునే వాళ్ళు తీసేసుకోండి. సెవెన్ డబల్ నైన్లో మీకు మూడు మీటర్ల క్లాత్ అయితే వస్తుందన్నమాట, బెనారస్ క్లాత్. బ్లౌజ్ మీటర్ కూడా ఒక మీటర్ క్లాత్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది ఇలాగా. నెక్స్ట్ కతాన్లోని magenta pink, silver and gold meenas. ఇవన్నీ కూడా పదహారు వందలు పదిహేడు వందలు అలా అమ్మే అమ్మినవండి. ప్యూర్ కతాన్స్, క్వాలిటీ రాజీ లేదు. మనం అసలు కొన్ని వేలల్లో తెచ్చి చీరలు ఇవి ఎన్ని డిస్పాచ్లు చేసామంటే అంత మంచి ప్రైజింగ్ వచ్చినాయి. సో ఇంకొక ఆఫర్ కూడా ఉంది, మల్టిపుల్ పైన శారీకి ఫిఫ్టీ రూపీస్ కూడా లెస్ చేస్తాను. ఎవరు ఎక్కువ ఎన్ని యాభైలు తీసుకుంటే, ఎన్ని శారీస్ తీసుకుంటే అన్ని యాభైలు, ఫిఫ్టీ రూపీస్ కూడా లెస్ చేస్తాను మళ్ళీ ఇంకా, ఓకేనా. సో గ్రీన్ పైథానీ Only twelve double nine. పళ్ళు బ్లౌజ్ చూపించారు, green with maroon red, twelve double nine. Next ray screen shot అనేది రేట్ ట్యాగ్తో తీయండి. నెక్స్ట్ ఇది కూడా జస్ట్ పళ్ళు కట్ అయింది. ఇది ఐదు పావు దాకా ఉంటుందండి, జస్ట్ పళ్ళు మాత్రమే కట్ అయింది. Pink shade, violet purple with pink, పళ్ళు మాత్రమే కట్ అయింది. మామూలుగా జాకెట్తో కలిపి బ్లౌజ్తో కలిపి మనకి సిక్స్ థర్టీ కటింగ్ రావాలి. బ్లౌజ్తో కలిపి కూడా మనకి ఐదున్నరే వచ్చింది. దగ్గర దగ్గరగా ఒక ముప్పావు మీటర్ మాత్రం తగ్గుతుంది. సో దీనికి కూడా అంతే, డ్రెస్సెస్కైనా దేనికైనా కావాలంటే కనుక తీసుకోండి. ఎయిట్ డబల్ నైన్ ఇస్తున్నాను. అండ్ నెక్స్ట్ థర్టీన్ డబల్ నైన్లో ఇందాక చూసిన మెజంతాలోనే ఇది ఒక గ్రీన్, అరిటాకు గ్రీన్, ఎక్సలెంట్ ఉంది కలర్, కరెక్ట్ తెలుస్తుంది మీకు. కలనేత కాంబినేషను. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది చక్కగా, ప్లెయిన్ బ్లౌజు. సో ఇలా బుటా అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. థర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్ ఉంది. Next white triple nine only అండి, triple nine only. White plain కాంట్రాస్ట్లో చూడండి, బ్లౌజ్ బ్రొకెట్ ఇచ్చారు. బ్రొకెట్ బ్లౌజు త్రిబుల్ నైన్లో అంటే ఇంకా చూసుకోండి ప్రైజెస్. నెక్స్ట్ మైసూర్ జార్జెట్స్ మొన్న మొన్న రీసెంట్గా పెట్టింది. పైన వచ్చేసరికి తేనె colour, honey colour, honey green, honey mixing, purple blouse అండి. బ్లౌజ్ కోసం కొనుక్కోవచ్చు చీర, చక్కగా పర్పుల్ బ్లౌజ్ మనకి దేనికైనా సెట్ అయిపోతుంది. సో మధ్యలో గ్రీను, పళ్ళు పర్పుల్ వచ్చింది. గ్రీన్ బ్లౌజ్ బాగుంటుంది కాబట్టి దీనికి పర్పుల్ ఇచ్చేసారు. మొత్తం మనకి డిఫరెంట్ గ్రీన్ వచ్చింది. ప్రైస్ యాక్చువల్గా పద్నాలుగు తొంభై తొమ్మిది, రీసెంట్ వీడియోది థర్టీన్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, థర్టీన్ డబల్ నైన్ కతాన్ Banaras, purple with pink combination. Blouse చూపించరా, pink combination. This is the sari, thirteen double nine. Next ఇది కూడా అండి, రిచ్ పళ్ళు చూడండి. పళ్ళు అంతా కూడా మనకి పిచ్వాయి, పైతనీలో పిచ్వాయి అండి, ఎంత బాగుందో పళ్ళు. మునియా బార్డర్, బార్డర్ కూడా థర్టీన్ డబల్ నైన్ ఎనీవే. బ్లౌజ్ చూడండి, బ్రొకెట్ ఇచ్చారు. ఇంకా తగ్గిస్తున్నానండి ప్రైజ్, పళ్ళు కోసం తీసుకోవచ్చు అనమాట. థర్టీన్ ఫిఫ్టీ ఇస్తున్నాను ప్రైజ్ అనేది, థర్టీన్ ఫిఫ్టీ. ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయి. ఎల్లో, మ్యాంగో ఎల్లోకి మొత్తం మనకి పళ్ళు పైతని, పైతనీలో పిచ్వాయి వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. థర్టీన్ ఫిఫ్టీ, మల్టిపుల్ పైన మళ్ళీ శారీకి ఫిఫ్టీ లెస్ అనమాట. నెక్స్ట్ ఇది కూడా అంతే మీకు థర్టీన్ ఫిఫ్టీ, మల్టిపుల్ పైన ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. బ్లౌజ్ రెడ్, రామా బ్లూకి రెడ్ బాగుంది కాంబినేషను. నెక్స్ట్ వచ్చేసరికి కడీ జార్జెట్ అండి. ఇది బెనారస్ కడీ జార్జెట్ శారీ. యాక్చువల్ శారీ వచ్చేసరికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, బుటీతో బ్లౌజ్ వస్తుంది. సో బ్యూటిఫుల్ పీసు, రెండు వేల ఐదు వందలు అండి, ప్యూర్ కడీ జార్జెట్. నెక్స్ట్ డోలా శారీ, ఇది కూడా అంతేనండి, హ్యాండ్లూమ్ డోలా వస్తుంది. ఆనియన్ పింక్ షేడ్, షేడ్ వచ్చేటప్పటికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి, ప్లెయిన్.
పదకొండు తొంభై తొమ్మిది. నెక్స్ట్ పదకొండు తొంభై తొమ్మిది. ఇది కూడా అంతేనండి, కడీ జార్జెట్ ఇది కూడా. సో జరీ బార్డర్ ఈ విధంగా అయితే వచ్చేసింది. ఓవరాల్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ స్టైలు. బ్లౌజ్ కూడా చూడండి, చిన్న బుట్ట ఎంత క్యూట్గా ఉందో, చిన్న బుట్ట, మంచి రెడ్ కలరు. సో ఆల్ ఓవర్లో కడీ జార్జెట్ అనమాట. పై డిజైన్ చూడండి, చాలా క్లియర్గా డిజైన్ కనిపిస్తుంది కదా. రెండు వేల ఐదు వందలు అలా తక్కువ అమ్మే పరిస్థితే లేదండి, స్టాకే దొరకట్లేదు. రెండు వేల ఒక వంద. నెక్స్ట్ టిష్యూ, ఇది fresh piece, thirteen double nine, fifteen double nine, sixteen double nine దాకా అమ్మింది. ఆనియన్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఫ్రెష్ పీసు, కొద్దిగా ఫ్యాన్సీ జూట్ మిక్సింగ్ టిష్యూ అనమాట. బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. పన్నెండు తొంభై తొమ్మిది. ఇది కోరా ఆర్గంజా రీసెంట్ వీడియో అండి. ఇది కొద్దిగా నీమ్ జరీ లాగా వచ్చింది, but colour combination light weight piece బాగుంది. బ్లౌజు రాలా, వితౌట్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్లో శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. బ్యూటిఫుల్ పీస్, బ్యూటిఫుల్ పీసు. రెండు వేలేనండి, రెండు వేలు మాత్రమే. మామూలుగా రెండు వేల నాలుగు వందలు పెట్టాం, రెండు వేలు. ఆర్గంజా జార్జెట్టు, ఇది ఇంకా మీరు రీసెంట్ వీడియో, పదిహేడు వందల తొంభై తొమ్మిది. రాణి పింక్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళు బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, పదిహేడు తొంభై తొమ్మిది. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి ఫోర్టీన్ డబల్ నైన్ పడుతుంది. శారీ వచ్చేసరికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. కాంట్రాస్ట్లో మనకి చూడండి బ్లౌజ్ అయితే ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో. సో మెటీరియల్ కూడా మనకి డోలా లాగా వస్తుందండి, డోలాలో వస్తుంది. శారీ ప్రైస్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి, పన్నెండు వందలు. రీసెంట్ వీడియోనే, ఆఫర్ ఏం లేదు. పన్నెండు వందలు. కింద పీచు పైన బ్లూ, కింద పీచ్ పింక్లో బ్లౌజ్ వస్తుంది, digital printed blouse, soft material, light crush వస్తుంది. చూడండి పళ్ళు, పళ్ళులో కూడా crush, tissue, so light crush అండి. పన్నెండు వందలు పడుతుంది శారీ ప్రైస్. శారీ పైన ఈ కలర్ వస్తుంది, బ్లూ కలర్. ఇందులో ఇది ఒక కలర్ ఉంది అవైలబుల్గా, సేమ్ బ్లూ షేడ్ వస్తుందండి, పన్నెండు వందలు పడుతుంది. లైట్ క్రష్ ఫ్యాన్సీ వెరైటీ, చాలా సాఫ్ట్ ఉంది, డిజిటల్ ప్రింటెడ్ కాంట్రాస్ట్లో బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, పన్నెండు వందలు పడుతుంది ప్రైస్. అండ్ నెక్స్ట్ అండి, ఇవి మనకి మజ్లిన్ డోలాలు. మజ్లిన్ డోలాలు ఆల్రెడీ మీకు ఐడియా ఉన్నాయి. ఇంతకుముందు ఎప్పుడో మనం రెండు వేల ఐదు వందలు రెండు వేల మూడు వందల్లో అమ్మాము. సో ఇప్పుడైతే మరి ఎంత రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చినాయి. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది, సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. పైకి పట్టుకో. ప్యూర్ మజ్లిన్ హ్యాండ్లూమ్ డోలాలండి, వన్ త్రిబుల్ నైన్ ప్రైస్. ప్రైస్ వచ్చేప్పటికి వన్ త్రిబుల్ నైన్. ఇవి కూడా అంతే, వన్ త్రిబుల్ నైన్లో ఇస్తున్నాం మనము. మజ్లిన్ డోలా శారీ మొత్తం ప్యూర్ డోలా, శారీలో కూడా జరీ బుట్ట, రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు చిట్ పళ్ళు ఉంటాయి వీటిల్లో. బ్లౌజెస్ కూడా ఇలాగ డిజిటల్ బ్లౌజులు వస్తాయండి. వన్ త్రిబుల్ నైన్ పడుతుంది ఏ శారీ అయినా సరే, క్వాలిటీ బాగుంటుంది. నెక్స్ట్ సేమ్ సేమ్ మెటీరియల్ Purple colour next blouse కూడా సేమ్ అదే పర్పుల్ కలర్ వస్తుంది. ఈ వెరైటీ మొత్తం కూడా వన్ త్రిబుల్ నైన్లో అవైలబుల్ ఉంది. లిమిటెడ్ స్టాక్ అండి, స్టాక్ అయితే ఎక్కువ లేదు, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది లైట్ పేస్టల్ కలర్, చాలా బాగుంది. ఇది కూడా లైట్ పేస్టల్ కలరు, సేమ్ అదే కలర్ కాంబినేషన్తో మనకి ఇలా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. బ్లౌజ్ డిఫరెంట్ వచ్చినాయి అండి కొన్ని అయితే మాత్రం. సో మనకి మిక్సీల్లో వచ్చినాయి కదా, సో బ్లౌజ్ డిఫరెన్స్ వచ్చిన దానికి ఇంకొక హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ చేస్తాను. నెక్స్ట్ దీనికి బ్లౌజే రాలేదు, ఇది కూడా అంతే హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది, నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి మైసూర్ క్రేప్ జార్జెట్లో అండి, ఎల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. బ్లౌజ్ చూపిరా, గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, బోర్డర్ గ్రీన్ కాబట్టి green blouse, yellow pink green ఇన్ని కలర్స్ కలిసినాయి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది సారీ ప్రైస్. డోలా అండి, ఇది కూడా పద్దెనిమిది తొంభై తొమ్మిది, ప్యూర్ డోలా, హ్యాండ్లూమ్ డోలా. సో పళ్ళు ఏ విధంగా వస్తుందో బ్లౌజ్ కూడా మనకి ఇలాగ బ్రొకెట్ బ్లౌజ్. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే బ్రొకెట్ బ్లౌజ్, ఇందులో రెడ్ కూడా ఉంది, ఆల్రెడీ పెట్టేశాను. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది sari price, pure handloom dola, price వచ్చేప్పటికి పద్దెనిమిది తొంభై తొమ్మిది. సేమ్ అందులోనే పర్పుల్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. పళ్ళు బ్లౌజ్ చూపి, పళ్ళు ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజులు, అన్నిటికి కూడా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్. ఎంత బాగుందో చూడండి, బ్లౌజ్ కోసం కొనుక్కోవచ్చు సారీ. పద్దెనిమిది తొంభై తొమ్మిది. తర్వాత డార్క్ వైన్ అండి కలర్, ఇది grape wine colour, mushroom crepe material. So మొత్తం శారీ అంతా ఈ విధంగా వస్తుంది, పీకాక్ వీవింగ్ వచ్చేసింది. పళ్ళు పాటు బ్లౌజ్ చూపించారు. సో బ్లౌజ్ కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. శారీ బ్లౌజ్ కూడా రెండు వేల రెండు వందలు రెండు వేలు అలా అమ్మాము. సో అయినా కూడా ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను, పద్దెనిమిది తొంభై తొమ్మిది ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా మనకి గంగోత్రి డోలాలో వస్తుంది, పర్పుల్ కలర్కి వైన్ కలర్ కాంబినేషను, పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి. ఇది కూడా ఈ రేటుకండి, పద్దెనిమిది తొంభై తొమ్మిదికే ఇస్తున్నాం. Purple with wine combination. Next mushroom crepe dola అండి. ఇవి కూడా చాలాసార్లు పీసెస్ పెట్టాము, చాలామందికి ఇవ్వలేకపోయాం కూడా. రెండు వేల నాలుగు వందలు పడుతుంది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ వైలెట్ అండి, brinjal violet colour blouse. Sari colour వచ్చేసరికి చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలామంది కూడా అడుగుతూనే ఉన్నారు. రెండు వేల నాలుగు వందలు అండి ప్రైస్ అయితే. ప్యూర్ గజ్జి సాటిను రెండు వేల ఎనిమిది వందల యాభై శారీ ప్రైజు. ఆల్ ఓవర్ అండి, మొత్తం ఎక్సలెంట్ ఉంది. సో కొద్దిగా తగ్గిస్తున్నాను ప్రైస్ అయితే, రెండు వేల ఐదు వందలకి అయితే ఇచ్చేస్తున్నాను. లాస్ట్ గజ్జి satin pieces, yellow all over with red. Sari పన్నా కానీ ఎక్సలెంట్ ఉంది, సాటిన్ మెటీరియల్ కానీ క్వాలిటీ కానీ క్లియర్గా తెలుస్తుంది మీకు క్లియర్గా. ప్యూర్ డోలా బిగ్ బోర్డర్ అయితే వస్తుంది శారీ బోర్డర్ అంతా కూడా రెండు వేల తొమ్మిది వందలు అండి. ఇంకొక విషయం అండి, వీడియోలో నేను ఆఫర్ రేట్ పెట్టిన తర్వాత రేట్లు ఎవరు అడగద్దమ్మా, నచ్చితే కొనుక్కోండి, ఎంక్వైరీ చేయండి. ఇంకా రేట్లు దయచేసి అడిగితే మాత్రం మేము షాపులు కూడా ఎత్తేయాల్సి వస్తుంది. ఇంకా దయచేసి రేట్లు అడగొద్దు. ఇప్పటికే మనం కొనే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, రోజుకి మనము రెండు వీడియోలు పెడుతున్నాము, రెండు వందల చీరలు మనం చూపిస్తున్నాము. సో రెండు వందల చీరల్లో ముప్పై చీరలు మిగిలినా కూడా, ఒక వన్ సెవెంటీ శారీస్ అమ్మినా కూడా ఒక ముప్పై చీరలు మిగిలితే నెలకు వచ్చేసరికి వెయ్యి చీరలు అవుతాయి. ఒక రెండు నెలలకో మూడు నెలలకో రెండు మూడు వేల చీరలు అవుతాయి. సో అలాంటివన్నీ మేము ఏంటంటే ఇంకా స్టాక్ ఎక్కువైపోయి కొన్న రేట్లకు పెడుతున్నాం, కొన్ని కొన్న కాడికి తక్కువ పెడుతున్నాం. ఎందుకంటే ఇంకా దానికి ఐటము అవుట్డేటెడ్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా నేను ఈ రేట్లు పెట్టిన తర్వాత కూడా మరి మీరు బార్గెన్ చేసేటట్టయితే దయచేసి చూసి వదిలేయండి. వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టకండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే మీకు రిప్లై ఇవ్వకపోతే రిప్లై లేదంటారు, రిప్లై ఇవ్వడానికి టైం ఉండాలిగా. సో పర్ఫెక్ట్గా ఆర్డర్ వస్తే మాకు వంద చీరలు ఎంతసేపు అమ్ముతాం, వంద మెసేజ్లు ఎంతసేపు వస్తాయి, వెయ్యి మెసేజ్లు వస్తాయి రోజుకి. అందులో ఎంక్వైరీలు ఉంటాయి. ఊరికే అడిగి పక్కకు పోయే వాళ్ళు మమ్మల్ని దయచేసి అసలు ఎంత విసిగిస్తున్నారంటే అంత విసిగిస్తున్నారు. ప్యూర్లు ఇవన్నీ కూడా ఏమనుకోవద్దండి, ఒకళ్ళిద్దరి కోసం మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళందరూ మిగతా వాళ్ళందరూ వెళ్ళండి గుడ్డు. ప్యూర్లు ఇవన్నీ ప్యూర్ పైతానీలు ఎందుకు దొరుకుతాయి? మేము తెప్పించడం ఇన్ని పీసులు ఒకటి రెండు మిగిలిపోయినాయి కూడా మీకే తక్కువలో మా కస్టమర్స్కే ఇచ్చేస్తున్నాం. ఏంటి షాపుల వాళ్ళు కూడా తీసుకుంటారు నా దగ్గర. అలా కాకుండా కస్టమర్కి చేరాలని నేను కస్టమర్కే ఇస్తున్నాను. షాపుల వాళ్ళు, చిన్న చిన్న షాపుల వాళ్ళు ఎన్నో క్లియరెన్స్ వీడియోలు పెట్టినప్పుడు మాకు ఇవ్వచ్చుగా మాకు ఇవ్వచ్చుగా అంటారు. సో అయినా కూడా కస్టమర్లకే ఆఫర్ ప్రైజులు కూడా చెల్లాలని చెప్పి ఇస్తున్నాను. ఇందులో కూడా బార్గెన్ అయితే దయచేసి చెయ్యొద్దు. వీటి రేట్లు తెలియపోతే తెలుసుకోండి, అప్పుడు మాట్లాడండి. సో శారీ ఇది పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అండి శారీ ప్రైజ్. ఆర్గంజా జార్జెట్ ఇది కూడా one seven double nine sari price, one seven double nine. Pink blouse వస్తుంది, రాణి పింక్, మంచి రాణి పింక్. నెక్స్ట్ తీసే.